వామనుడు త్రివిక్రముడు ఎలా అయ్యాడండి? చిన్నప్పుడు ఇంతే ఉన్నాడు కదా ఆయన వచ్చినప్పుడు, బలిచక్రవర్తి దగ్గరికి వచ్చినప్పుడు. కానీ నేను నిజంగా మూడు అడుగులు దానం చేయగానే విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి ఎంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచే సాచి పూజించుచో వడుగుంచే సాచి పూజించి బ్రహ్మప్రీతం మని ధారవోసె భువనంబు ఆశ్చర్యమున్ పొందగన్. ఆ బలిచక్రవర్తి ఎంత అదృష్టవంతుడో గాని భార్య వింధ్యావళీదేవి కలశంలో ఉదకం పోస్తూ ఉండగా వామనమూర్తి యొక్క పాదాలు కడిగి మూడు అడుగుల నేల నీకు దానమిస్తున్నాను అన్నాడు. వెంటనే ఆ మూడు అడుగులు ఏమిటో చూపించాడు. ఇంతింతై వటుడింతయై మరియు దానంతై నభో వీధి పైనంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రునికంతయై ధ్రువుని పైనంతై మకర్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై అద్భుతంగా విక్రమించాడు. ఈ పోతన గారు రాసిన ఈ పద్యంలో విశేషం ఏమిటో తెలుసా? చంద్రమండల యాత్ర చేసినప్పుడు, అంతరిక్ష యాత్ర చేసినప్పుడు, అనేక గ్రహాల మీదకి వెళ్ళినప్పుడు ఆ మార్గాన్ని నాసా కేంద్రం వాళ్ళు ఎలా వర్ణించారో అలాగే మన వ్యాస భాగవతంలో వామన చరిత్రలో ఐదు వేల ఏళ్ల క్రితం వర్ణింపబడింది. That is India, that is India. తోయద మండలం, ఆ పైన చంద్రుడు, ఆ పైన నక్షత్రాలు, ఆ పైన ఇతర మండలాలు. ఇవి ఐదు వేల పోతన గారు చెప్పడం కాదు, పోతన గారు పదిహేనవ శతాబ్ది, వ్యాసుడు ఐదు వేల ఏళ్ల క్రితం చెప్పాడు. వ్యాస భాగవతంలో ఉన్న విషయాన్ని కదా పోతన గారు చెప్పింది. అంచేత పోతన గారి కాలం మనం లెక్కలోకి తీసుకోకూడదు, వ్యాసుని కాలం. ఐదు వేల ఏళ్ల క్రితం ఎలా చెప్పాడు? ఈవేళ మొత్తం అంతరిక్ష యాత్ర చేసిన వాళ్ళందరూ ఇలాగే ఉన్నాయి, ఇలాగే ఉన్నాయని ఎందుకు చెబుతున్నారు? అంచేత ఖచ్చితంగా భారతీయ ఋషులు గొట్టాలు, గొడుగులు, ప్రయోగశాలలు వాళ్ళేదమ్మా, వాళ్ళు యాగశాలల్లో ఉన్నారు, యోగశాలల్లో ఉన్నారు. తపోమయమైన దృష్టితో పద్నాలుగు లోకాల రహస్యాలు గ్రహించారు. నా జాతికి నమస్కారం, నా ఋషి పరంపరకి నమస్కారం. ఆ ఋషుల చరిత్రలు పిల్లలకి చెప్పాలి. కశ్యప, అత్రి, జమదగ్ని, భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్రాదుల చరిత్రలు చెప్పాలి. నేను ఇదివరకే భీమవరంలో ఒక్కొక్క ఋషి గురించి రెండు మూడు రోజులు చొప్పున వరుసగా ఏడుగురు ఋషుల గురించి మాట్లాడాను. శ్రీ గరికపాటి నరసింహరావు అఫీషియల్ యూట్యూబ్లో దొరుకుతున్నాయి. ఆ చరిత్రలు విని పిల్లలకి చెప్పండి. పిల్లలకి చెప్పదగిన విషయాలే చెప్పాను నేను. ఆ ఋషుల జీవితాలు, వాళ్ళ భార్యలెవరు, పిల్లలెవరు, వాళ్ళ కొడుకులెవరు, కోడళ్ళు ఎవరు, వాళ్ళు పడిన కష్టాలేమిటి, నష్టాలేమిటి, వారిలోనే మళ్ళీ రాగద్వేషాలు ఎలా వచ్చాయి, ఎలా పోగొట్టుకున్నారు, ఆ ప్రయత్నం ఏమిటి, ఇదంతా ఋషి జీవిత చరిత్రలో ఉంటుంది. చెప్పగలిగామంటే మహానుభావులు సద్గురు శివానందమూర్తి గారి దయ. వారు యాభై మంది ఋషుల జీవిత చరిత్రలే రెండు సంపుటాలుగా పుస్తకం వేశారు. ముందు అది చదవండి. మహర్షుల జీవిత చరిత్రలో అని రెండు సంపుటాలు వేశారు. ఒక్కొక్క సంపుటంలో పాతిక మంది మహర్షులు వాళ్ళ బొమ్మలతో సహా ఒక చిత్రకారుడి చేత బొమ్మలు వేయించారు. వశిష్ఠుడు ఎలా ఉంటాడు, గౌతముడు ఎలా ఉంటాడు మనకు తెలుసా? ఇంచుమించు వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వర్ణించిన దాన్ని బట్టి బొమ్మలు వేయించారు. మంచి కలర్స్, ఈస్ట్మన్ కలర్లో రంగురంగుల బొమ్మలు వేయించి పుస్తకం వేశారు. అది పెద్దవాళ్ళు చదివి క్రమంగా తర్వాత తరానికి అందించాలి. ఋషి పరంపర అంటే తెలుస్తుంది. అందులో ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఋషులు అనగానే భక్తులు అనుకోకండి, శాస్త్రవేత్తలు, సైంటిస్టులు వాళ్ళందరూ. అటువంటి మహానుభావులు. అలాంటి త్రివిక్రమావతారంలో సరిగ్గా వామనుడు త్రివిక్రమైన స్థితి, త్రివిక్రముడైన స్థితి ఉంది. అది ఎలా ఉందో ఇప్పుడు హనుమంతుని స్థితి అంతే. మునుహరి త్రివిక్రమున గతి కనిపించిన.